నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనం జరుపుతుండే మొట్టమొదటి మినీ మహానాడు ఇది. దాదాపుగా మీ అందరి కష్టంతో, ప్రజలందరి ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి జూన్ నాలుగో తారీఖు ఏడాదిగా వస్తుంది. ఎప్పుడు ఎక్కడా జరగని విధంగా ఒక కార్యక్రమాన్ని మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా మీ అందరి మీద నమ్మకంతో చేపట్టాను. ఆ కార్యక్రమం ఏమిటంటే మీకు అందరికీ కూడా తెలుసు, అరవై రోజుల్లో మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు, నలభై కోట్ల వ్యయం. శంకుస్థాపనలు చేసిన రోజు చెప్పాం, అరవై రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని. మీ అందరి కష్టంతో, అధికారుల సహాయ సహకారాలతో అన్నీ విజయవంతమై చెప్పింది అరవై రోజులైతే ఐదు రోజుల ముందే యాభై ఐదు రోజుల్లోనే పూర్తి చేసి ప్రజలకు అందించామని సగర్వంగా మనం చేస్తున్నాం. ఈ సందర్భంగా మనం ఈ మనీ మహానాడు కాస్త ఎక్కువసేపు జరపాలా, అదేవిధంగా క్లస్టర్లని, కో క్లస్టర్లని, డివిజన్ అధ్యక్షుల్ని, అనుబంధ సంఘాల అధ్యక్షుల్ని అందరినీ నియమించుకున్నాం. కాస్త ఎక్కువ సమయం తీసుకుందాం అనుకున్నాం. అకాల వర్షాల వల్ల వర్షం రాదనుకుని మనం కార్యాలయాలు పెట్టుకుని అకాల వర్షం వల్ల హడావుడిగా ఈ కార్యక్రమాన్ని ముగించవలసి వస్తుంది. రాబోయే పది రోజుల్లో జిల్లా కమిటీలో నెల్లూరు రూరల్ నుంచి కానీ, అనుబంధ కమిటీల్లో కానీ, నగర కమిటీల్లో కానీ, అనుబంధ సంఘాల కమిటీలో కానీ కీలకమైన నాయకులకి, కష్టం చేసే నాయకులకి బాధ్యత అప్పచెప్పబోతున్నాం. ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేసేది ఒకటే, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రాధాన్యత కావాలనుకుంటే, ప్రోత్సాహం కావాలనుకుంటే తెల్ల ప్యాంటు తెల్ల సొక్క వేసుకొని ఆఫీస్కి వచ్చి నా ఎదురుగా కూర్చొని అన్నా నువ్వు సూపర్ అని మాటలు చెప్తే సాధ్యం కాదు. పనిచేసే వాళ్ళకే ప్రాధాన్యత, ప్రజల్లో ఉండే వాళ్ళకే ప్రాధాన్యత, దాంట్లో అనుమానం లేదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం చాలామంది నేతలకి కొత్త కావచ్చు, కానీ నాకు కొత్త కాదు. ఇంటింటికి నాలుగు సార్లు తిరిగిన వాడిని, ప్రతి డివిజన్ ప్రతి గ్రామం ఈ పదకొండేళ్లలో వంద సార్లు తిరిగిన వాడిని. రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో అది మంచి జరిగినా ఎవరికైనా పొరపాటు జరిగినా బాధ్యత నాదే. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలకు కానీ, డివిజన్ ఇన్ఛార్జీలకు కానీ, కో ఇన్ఛార్జీలకు కానీ, నాతో ఉండే నాయకులకు కానీ ఎవరికి సంబంధం లేదు. నేను ఎవరి మాట కూడా నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. సలహాలు అందరికీ తీసుకుంటాం, కానీ అంతిమంగా నిజమేందో నాకు తెలుసు. మరో ఆరేడు నెలల్లో సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి. ఆ తర్వాత సంవత్సరం ఎంపీటీసీ ఎన్నికలు, మండల ప్రెసిడెంట్, జడ్పీటీసీ, కార్పొరేషన్ ఎన్నికలు రాబోతున్నాయి. జిల్లా ప్రధాన కార్యదర్శిగా అనేక సంవత్సరాలుగా జిల్లా తెలుగుదేశం పార్టీలో నాయకులందరినీ సమన్వయం చేసుకుంటూ జిల్లాలో ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, మంత్రులైనా చేజర్ల వెంకటేశ్వరరెడ్డిని అత్యంత గౌరవంగా చూస్తారంటే పార్టీలో వారికి ఉన్నటువంటి సీనియారిటీ, అంకిత భావం, కష్టం కారణం అని చెప్పని తెలియచేసుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటాం.